పుష్కలంగా నీళ్ళు పడేది. ఇవాళ ఏమున్నాయి? అన్ని ఎండిపోయిన ఎడారిలాగా అయిపోయింది ఇలా మిడ్ మానేరు. కారణం ఏంటంటే గోదావరి నది నీళ్ళని తీసుకొచ్చి మనం నింపుకునేది మిడ్ మానేరులో. ఎండాకాలంలో కూడా మన చెరువులు, కుంటలు మత్తళ్ళు ఎట్టబడినాయి. ఇక్కడ వర్షాలు పడితే పడినాయా? గోదావరి నీళ్లను ఎత్తిపోతల పథకం ద్వారా తీసుకొచ్చి మన మిడ్ మానేరు నింపిన మనం. రేపు మోడీ గారు చెప్పినట్టు గోదావరి నీళ్లను తీసుకెళ్లి కృష్ణానదిలో కలిపి కృష్ణా నుంచి కావేరీ నదికి తీసుకెళ్తే ఆయింత నీళ్లు కూడా ఉపడే మిడ్ మానేరు ఎండిపోతాం, మంచి నీళ్ళు కూడా నీళ్లు దిక్కుండవు. ఇది మొదటిసారి కాదు, ఎనిమిది ఏండ్ల క్రితం ఇలాంటి ఉత్తరం వస్తే కేసీఆర్ గారు రాసినటువంటి ఉత్తరాన్ని నేను ఆ రోజు పార్లమెంటుకు తీసుకెళ్లి ఉమాభారతి మంత్రి గారి దగ్గర చెప్పి దాన్ని ఆపించిన రెండు వేల పదహారులో. మీరు దీవెన వల్ల, మీ దీవెన వల్ల నేను ఎంపీ అయినప్పుడు ఇలా ఇలాంటి ఉత్తరం రాస్తే దాన్ని ఆపించినాం. మన నీళ్లు మనకు కావాలి అనేటువంటి పోరాటం చేసేటువంటి ఎంపీలు పార్లమెంట్ లో ఉండాలి. ఈ బండి సంజయ్ మాట్లాడతాడా? బీజేపీ పార్టీ ఏం చెప్తే అదే ఇంటారు వాళ్ళు. ఈ కాంగ్రెస్ గెలిస్తే కాంగ్రెస్ ఎంపీలు మాట్లాడతారా? మాట్లాడరు. ఎందుకంటే డిఎంకే వాళ్ళ పొత్తుల పార్టీ. మనము తెలంగాణ ప్రజలు, తెలంగాణ రాష్ట్రమే మన ఎజెండా. మనకు అంతకంటే మించింది ఇంకొకటి లేదు. కాబట్టి మనం కొట్లాడతాం. ఇది మొదటి అంశం. రూపాయలు ఇలా స్మార్ట్ సిటీ నేను తీసుకొచ్చిన కరీంనగర్ నుండి, బోయినపల్లి నుండి, వేములవాడ నుండి, సిరిసిల్ల మీదకెళ్ళి, సిద్దిపేట మీదకెళ్ళి, గజ్వేల్ మీదకెళ్ళి మనోహరాబాదు, సికింద్రాబాద్ రైల్వే లైను ఇప్పుడు సిద్దిపేట వరకు రైలు నడుస్తున్నది. ఈ సంవత్సరం చివరి వరకు సిరిసిల్లకు వస్తుంది. వచ్చే సంవత్సరం మన వేములవాడకు రైలు వస్తుంది. ఈడ పాపం కొంతమంది భూమి పోయినప్పుడు నన్ను తిట్టుకున్నారు, తిట్టిండ్రు, నాకు తెలుసు. మా భూములు విలువైన భూములు, మరి రైలు కోసం సేకరిస్తున్నాడని నా దగ్గరకు వస్తే చెప్పిన, బిడ్డ రైలు అయితే గాడపడైతే నడవదు కదా, విమానం నడిచినట్టు రైలు అయితే కిందనే నడవాలి, ఎవరిదో ఒకటి భూమి పోతుంది, దయచేసి ఒప్పుకోరని చెప్పి కూడా దండ పెట్టిన వాళ్ళకి. వాళ్ళు ఏదో కేసు కోసం కొట్లాడితే మన ఈ బస్ స్టాండ్ పక్కకు వాళ్ళు కొంచెం డబ్బులు ఎక్కువ ఇచ్చేటట్టు చేసేసి ఇవాళ మన వేములవాడలో రైల్వే స్టేషన్ కడుతున్నాం. ఇరవై ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంటే వచ్చే సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒక తారీఖు వరకు రైలు రాబోతున్నది. ఇది వినోద్ కుమార్ చేసిండు. వచ్చే సోమవారం నాడు మన తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు మీకు అందరికీ తెలుసు. ఈ సందర్భంగా ఈరోజు మన వేములవాడ పట్టణంలో వేములవాడ వేములవాడ మండలం నుండి వచ్చేసినటువంటి మీకందరికీ పేరు పేరున నా శుభాకాంక్షలు. మరి మిత్రులు చైర్మన్ లక్ష్మీనరసింహరావు గారు, జెడ్పీ చైర్మన్ అరుణ గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ చైర్మన్ మాధవి గారు, జెడ్పీటీసీ రవి గారు, వాణి గారు, తిరుపతి గారు, ఎంపీపీ వజ్రమ్మ బాబు గారు, మరి మిత్రులు ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి రసమయి బాలకిషన్ గారు, ఇలా మరి వారు ఆట పాట మాట అన్ని మాట్లాడతారు. చాలా రోజుల మీరు తెలంగాణ ఉద్యమ పాటలు వినక మళ్ళీ ఒకసారి వారి గొంతు ద్వారా మీరు విందురు. సోదరిమణి తూల ఉమక్క గారు మన రాష్ట్ర నాయకురాలు, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ ప్రవీణ్ గారు, మరి లింగపల్లి కిషన్ రావు గారు ఇలా ఉండాలి. ఎందుకు ఉండాలో రెండు మూడు విషయాలు మీ దృష్టికి తీసుకొస్తారు. ఇప్పటిదాకా మాట్లాడిన చెర్పల్లి లక్ష్మీనరసింహరావు గారు రాష్ట్ర రాజకీయాలు పథకాల గురించి మాట్లాడినరు. మా రసమయి రసవత్తరంగా చెప్తాడు. తులం బంగారం గురించి, కళ్యాణ లక్ష్మి గురించి, రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటలు, ఆచరణ గురించి అవన్నీ కూడా వివరిస్తారు. నేను మాత్రం రెండు మూడు విషయాలు మీ దృష్టికి తీసుకురావాలనుకున్నాను. ఈరోజు పార్లమెంట్లో గులాబీ జెండా ఎంపీలు చాలా అవసరం. కొంతమంది అడుగుతున్నారు, ఢిల్లీ ఎన్నికలు కదా, అక్కడ బీజేపీ ఉంది కదా, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, మరి తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి గులాబీ జెండా తెలంగాణ తెచ్చింది కదా, పదేళ్లు పరిపాలించింది కదా, ఇప్పుడు మోడీ గారు ఉండాలా, రాహుల్ గాంధీ ఉండాలా, ఇంకెవరైనా ప్రధానమంత్రి ఉండాలా అనే జరిగే ఎన్నికలని చెప్పి కూడా చాలా మంది పత్రికలు మిత్రులు మాట్లాడుతున్నారు. ఇక్కడ చాలా